నిత్యం పోరాటం చేస్తామని వైఎస్ఆర్సీపీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎంపీ వంగ గీతా విశ్వనాథ్ అన్నారు. పిఠాపురంలో వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం పార్టీ కొత్తపల్లి అధ్యక్షతన ఆనల సుదర్శన్ ఆధ్వర్యంలో జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆమె ప్రసంగిస్తూ చివరకు కేంద్రం ఇచ్చే వాటా కూడా ఇవ్వకుండా రైతులను నట్టేట ముంచిందని అన్నారు. తమ పార్టీ తరపున పోరాటం చేస్తే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారన్నారు. కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యులు తులసిరాం, కార్యశ్రీను, చెట్టి బత్తిన సురేష్ కుమార్, ఎంపీ ఎం దొరబాబు రావు, చిన్నారావు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదైతే కాకినాడ హెడ్ క్వార్టర్స్ లో ఉన్నాయో అవన్నీ మన పిఠాపురంలో ఉండాలనే కోరికతో నేను పనిచేశాను. ఆ రోజు జిల్లా కోర్టు రావాలంటే మామూలు విషయం కాదది. ఒక డిఎస్పీ ఆఫీస్ ఉండాలి, ఒక రెవెన్యూ డివిజన్ ఉండాలి, అలాగే జైలు ఉండాలి. ఇవన్నీ ఉంటే తప్ప రావు. అవన్నీ అర్హత పెద్దాపురంకు ఉన్నాయి. అయినప్పటికీ ఆ రోజు అన్ని వివరించి పిఠాపురంకి కావాలి అంటే ఆ రోజు నాకు శాంక్షన్ చేసి పెట్టడం జరిగింది. ఈ రోజు కాకినాడ ఈ రోజు వరకు ఇంచుమించుగా మొన్న మొన్న అయింది. కోనసీమలో ఎప్పటి నుంచో ఉన్న జిల్లా కోర్టు టెంపరరీ జిల్లా కోర్టుగా ఉండేది. కానీ ఒకేసారి శాంక్షన్తో 5 కోట్ల రూపాయల బిల్డింగ్తో పర్మనెంట్ జిల్లా కోర్టు పిఠాపురంకి సాధించుకున్నాం మీ అందరి సపోర్ట్. అలాగే పాలిటెక్నిక్, గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఎప్పుడో 25 సంవత్సరాల కింద కాకినాడ రాజమండ్రిలో ఉండేది. తర్వాత ఎక్కడ ఉందంటే పిఠాపురంలో ఉంది. గవర్నమెంట్ అయితే కాకినాడ రాజమండ్రి ఉంది, తర్వాత పిఠాపురంలో ఉంది. అట్లాగే ఐటీఐకి సంబంధించి కొంత రాజకీయం నడిచింది. ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి చేబ్రోలు, చేబ్రోలు నుంచి గొల్లప్రోలు, ఇలా ఇలా ఏవో నడిచే. అయినా కూడా మరి మన చిన్నారావు గారు పట్టుదల ఏంటో ఐఐటి అటు ఇటు ఇప్పటికీ అది లైవ్ లోనే ఉంది, ఇప్పటికీ లైవ్ లోనే ఉంది. మనం ఒక అవకాశం వచ్చినప్పుడు దాన్ని చూసుకుని మనం దాన్ని తీసుకొచ్చి మనం ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. అయినప్పటికీ కూడా మీ కోరిక చాలా బలమైంది. అందుకే దేశంలోనే ఐఐటి రాకపోయినా ఐఐఎఫ్టి వచ్చింది చిన్నారావు గారు మనకి. దేశంలో ఢిల్లీలో ఉంది, కలకత్తాలో ఉంది, తర్వాత మన పిఠాపురం కొత్తపల్లి మండలంలో 250 కోట్లతో బిల్డింగ్ నిర్మాణం జరుగుతుంది. క్లాసులన్నీ కూడా కాకినాడలో జరుగుతున్నాయి. ఆ బిల్డింగ్ నిర్మాణం అయిపోతే దేశం మొత్తం మీద ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ కూడా ఇక్కడికి వచ్చి చదువుకునే విధంగా మనం ఏర్పాటు చేసుకున్నాం. ఆ విధంగా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మీరు ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసినప్పుడు ప్రజలందరికీ అన్ని కార్యక్రమాలు చేయించడం జరిగింది. అలాగే నాకు జిల్లా పరిషత్ కానీ ఏది ఇచ్చినా సరే, ఇక్కడ జిల్లా పరిషత్, ఇక్కడ అనుబంధం ఏంటంటే నేను జిల్లా పరిషత్ చైర్మన్, నా జడ్పీటీసీ చిన్నారావు గారు, మన సుబ్బారావు గారి తల్లి గారు కామయ్య అమ్మగారు అప్పుడు ఎంపీపీ గారు, మా ముగ్గురు కలిగి ఉంది. ఇక్కడ ముగ్గురు జడ్పీటీసీలు ఉన్నారు వరుసగా, ముగ్గురు జడ్పీటీసీ. జిల్లా పరిషత్ నుంచి కూడా హైయెస్ట్ టీచర్ పోస్టులు ఇచ్చిన మండలం ఏది అంటే సాధించింది ఎవరంటే చిన్నారావు గారు. ఆ విధంగా ఆ రోజు అన్ని వందల మంది టీచర్స్ ని కూడా వేసి స్కూల్ బిల్డింగ్లు ఇవ్వడం అలా చేయగలం. మంచినీటి కానీ ఏది ఇచ్చినా ఇప్పటికీ కూడా మీ అందరితో ఉండడానికి మీ బలం నాకు, నా బలం మీకు. మనం అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్దాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన కార్యక్రమాలన్నీ జయప్రదం చేద్దాం. తప్పకుండా గ్రామ కమిటీ సమావేశాలను కూడా చాలా చక్కగా, ప్రశాంతంగా, చక్కగా గ్రామాల్లో మరి కూడా చక్కగా అందరికీ ప్రజలకు వివరించి జయప్రదం చేయాలని చెప్పి మీ అందరినీ కోరుతూ ఇంత చక్కగా ఈ సమావేశాన్ని 11 మంది, 12 మంది మాట్లాడారు. ఎవరు మాట్లాడనన్నారు కానీ అందరూ చాలా చక్కగా వారి వారి చాలా చాలా. అందుకే చిన్నరావు గారిని కూడా నేను మాట్లాడమన్నాను, పెద్దలు కదా వారి సుబ్బారావు గారు, చిన్నారావు గారు వీళ్ళందరూ కూడా మనకి సలహాలు సూచనలు వారి యొక్క సపోర్టు ఎప్పుడు కూడా మనందరికీ ఎప్పుడు ఉండాలి. అదేవిధంగా మీ అందరికీ కూడా వివిధ అన్ని గ్రామాల నుంచి వచ్చిన మీ అందరు కూడా మరొకసారి మన దగ్గర మనకి ఇప్పుడు
గీతా విశ్వనాథ్ గారు, అలాగే మీరందరూ చెప్పినట్లుగా ఆవిడ పేదవాడి ఆకలి బాధ తెలుసు, కార్యకర్త మనోవేదన కూడా తెలుసు. మన కార్యకర్తల ఆశా జ్యోతిగా మీరందరూ అభివర్ణిస్తున్నారు. అలాంటి నాయకురాల కింద మనం అందరూ పనిచేయడం ఎంతో గర్వంగా ఉంది. రానున్న రోజుల్లో ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆవిడ్ని మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
మనకు ప్రతి గ్రామంలో కూడా గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకొని ఆ గ్రామంలో మనం మీటింగ్ ఏర్పాటు చేసుకుంటే మనం విజయవంతం అవుతామని కూడా మీకు తెలియపరుచుకుంటూ, ఏదైతే మనం కొత్తగా వాళ్ళకి గ్రామ కమిటీ అధ్యక్షులుగా అవకాశం కల్పిస్తే వాళ్ళు ఇంకా స్పీడ్గా గ్రామాల్లో పనిచేయడానికి అవకాశం ఉందని కూడా తెలియజేసుకుంటూ, మేడం గారు మీకు ఒక చిన్న మనమే, మా మండలంలో అన్ని గ్రామాల్లో కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసుకుంటాం. ఒకవేళ ఎక్కడైనా ఒకటి రెండు చోట్ల ఇబ్బందులు ఉంటే కూడా మీరు సరి చేసి మా గ్రామ కమిటీలన్నీ కూడా ఫుల్ పెంచుల్లో కొత్తపల్లి మండలంలో ఇబ్బంది లేకుండా అయితే మేమందరూ కూడా యూనిటీగా, అమ్మ మాకు ఎవరికి కూడా భేదాలు లేవు, మేమందరూ కూడా కలిసి పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాబోయే రోజుల్లో మీ కొత్తపల్లి మండలం నుంచి అత్యధిక మెజార్టీ ఇస్తామని తెలియపరుచుకుంటూ, ఏదైతే మీరు నిత్యం ప్రజల్లో ఉండి కష్టపడి తిరుగుతున్నారో అదేవిధంగా కార్యకర్తలుగా నాయకులుగా కూడా మేము కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మా కార్యకర్తలు న్యాయం జరగాలంటే మీకు నాకు నాయకులు మళ్ళా ఎమ్మెల్యేగా అయ్యి మాకు మంత్రి కావాలని కూడా కోరుకుంటూ, అందుకు అనుసృతంగా మీ కార్యకర్తలందరూ కూడా సురక్షితంగా పనిచేస్తామని ఈ రోజు మీకు మాటిస్తున్నామమ్మా. మీకు కష్టమైన సుఖమైన మీ వెన్నంటే నడిచి మా కొత్తపల్లి మండలం మీకు అండగా ఉంటుందని కూడా తెలియపరుచుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా.